ఏ ఆఫీసర్ రాలే సార్. ఏ అధికారి రాలే ఇరవై వరకు మరి.
రాకపోనే ఇప్పుడు లచ్చన్న నా మాట వింటావా?
ఆ.
నా మాటను ఇప్పుడు ఓళ్ళు రాలే, కాంగ్రెస్ వాళ్ళు రాలే, ఎమ్మెల్యే రాలే, ఎంపీ రాలే, అధికారులు ఎవరు రాలే కదా.
ఆ. ఏ అధికారి తుక రాలే కదా సార్, రాలే సార్.
ఇప్పుడు మేము వచ్చినాం కదా, వీళ్ళ ఇంత పెద్ద మన బలగం ఉన్నది.
ఆ.
పక్కా నీది రాయకపోతే కాప్చి అనేది కాప్చిన భూమి సాంగ్ సాంగ్ ఉన్నాడు కదా.
సరే సార్. సార్, ఏ అధికారులు రాలే. నువ్వు నచ్చిన దయతో సార్, మాయి మాయి కొంచెం నీ బాధ్యత సార్.
ఆపి ఆపి ఆపి
నీ కా- మా కాలువ ఇంతకు ముందు వచ్చినాయి మాకు. నీ అధికారులు ఆఫీస్ అంటారు కదా.
ఇప్పుడు కూడా ఇప్పిస్తాము, ఇప్పుడు కూడా ఇప్పిస్తాము.
నీళ్ళది గంగా కాక ఒర్రెలు ఉన్నాయి.
లచ్చన్న
ఓ,
ఆవా ఒర్రెలున్నా నష్టమైంది.
ఆఫీసర్లు ఇచ్చింది గంగల కంటే మన రేగడి పట్టి కాప్సి శివారంలో ఎక్క మునిగి.
మందు పరిస్థితి వచ్చింది సార్. ఇది పరిశాన్ అయింది ఇప్పుడు. నిందలే చేస్తావు బాకీ అన్నా.
ఏం చేద్దాం చెప్పు. ఇగో ఇలా మాట్లాడు, ఇట్లా చెప్పు, ఏం కావాలా నీకు? నీ పేరు, నీ భూమి, నీ భూమి ఎన్ని ఎకరున్నది?
మునుగుతుంది కానీ ఆయన మూడు ఎకరాల సగం ఉన్నది.
నీ ఇంటిదేనా?
అది ఇంటి సొంతం ఉన్నది.
మూడు ఎకరాల సగం ఉన్నది.
ఆ.
ఏం పెట్టిన వల్ల?
సోయాబీన్ పత్తి పెట్టినాం.
సోయాబీన్ పత్తి పెట్టిన మొత్తం పోయింది.
పూర అయింది రేపు, పూర అయింది రేపు.
అంటే నువ్వేమంటావు అంటే గంగకు లేదు, నీది ఒర్రెకు ఉన్నది, ఒర్రేది కూడా కావాలని నువ్వు అంటున్నావు.
అన్న రేకున్నది. అవు
అన్ని ఇప్పిస్తాము. ఎమ్మెల్యే రాలే, ఎంపీ రాలే,
అవును సార్. ఏ ఎంపీ రాలే, ఏ ఎమ్మెల్యే రాలే, ఏ అధికారి రాలే, ఏ సర్పంచ్ రాలే.
నేను పంపిస్తా.